దేశం కోసం ప్రాణాలను త్యాగం చేసిన వీర వనిత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ అని టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం ఇందిరాగాంధీ విగ్రహానికి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దేశ సమగ్రత కోసం పరితపించి చివరికి తన ప్రాణాలను సైతం ఈ దేశం కోసం అర్పించిన ఇందిరాగాంధీని ప్రజలు మర్చిపోలేరన్నారు. నూట నలభై ఏళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీని విమర్శించే నైతిక అర్హత బీజేపీకి లేదని మండిపడ్డారు.
డాక్టర్ వంశీధర్ గారు చెప్పినట్టు ప్రధానమంత్రి పదవిని సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు తృణప్రాయంగా త్యాగం చేశారు. రెండు వేల నాలుగులో సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారంటే ఎవరు ఆపే శక్తి లేకుండే. రెండు వేల తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారు అవకాశం వచ్చినా మళ్ళీ మన్మోహన్ సింగ్ చేసి ఈ దేశ ఆర్థిక పరిస్థితి గాడిలో పెట్టినటువంటి ఘనత గాంధీ కుటుంబాన్ని. ఇలా కౌన్సిల్ పదవి వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాం మనం. అలాంటి ప్రధానమంత్రి పదవిని త్యాగం చేసినటువంటి ఘనమైనటువంటి కీర్తి కలిగిన గాంధీ కుటుంబం గురించి ఇలా చెడుగా మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఇలా అమిత్ షా, మోడీకి కావాల్సింది అధికారం, శాశ్వతంగా అధికారం ఉండాలనే దురుద్దేశంతో ఇలా election commission of India, C B I, ఈడీని చెప్పు చేతుల్లో పెట్టుకొని దేశం యొక్క ప్రజాస్వామ్యాన్ని మంట కలుపుతున్నటువంటి తరుణంలో చదువుకున్న ప్రతి యువకుడు మేలుకొనాల్సిన అవసరం ఉన్నది. ఇందిరాగాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మనమందరం కూడా ఈ మంచి కార్యక్రమానికి పునరంకిత కావాలి. ఈ దేశంలో జరుగుతున్నటువంటి కులాల పేరిట, మతాల పేరిట జరుగుతున్న విచ్ఛిన్నాన్ని ఎదుర్కోవాలి. అధికారమే పరమావధిగా చేయకూడని పనులను చేసినటువంటి కేంద్ర ప్రభుత్వ తీరుని దుయ్యబట్టాల్సిన అవసరం యువత మీద ఉంది. భగవంతుడు అందరికీ ఉంటాడు, మేము కూడా రోజు పూజ చేసుకుంటాం. కానీ భగవంతుడి పేరిట ఓట్లు అడుగుతూ, భగవంతుడి పేరిట కులాల మధ్య చిచ్చు పెడుతూ పాలించిన వ్యక్తులకి భవిష్యత్తు లేదు. కొద్ది కాలం చేస్తుండొచ్చు, కానీ భవిష్యత్తులో మాత్రం ఈ దేశ యువత మేల్కొనాల్సిన అవసరం ఉన్నది. ఇలాంటి వారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. డాక్టర్ వంశీధర్ చెప్పినట్టు.